వాళ్ళు ఇంటర్వ్యూలకు వస్తారు. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే అవన్నీ మీరు తోసేసి వాళ్ళకి జాబులు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చదివింది ఇక్కడ ఏ సిటీలలో చదవలేదు, మా పిల్లలు ఇక్కడే చదువుకున్నారు. బనగానపల్లెలో, నంద్యాలలో, ఇక్కడే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా చదువుకున్న పిల్లలు. వాళ్ళు ఏదన్నా అంటే ఫ్లోలో మీతో ఇంగ్లీష్ మాట్లాడలేకపోవచ్చు, లేకపోతే చిన్న చిన్న మీరు అడిగిన క్వశ్చన్లకి సరిగా చిన్న చిన్న సమాధానాలు చెప్పలేకపోయినా కూడా మీరు వాటిని పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళకి జాబ్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీషు ఫ్లోలో మాట్లాడడం వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళు ఖచ్చితంగా షైన్ అవుతారు. మీరు దానికి మన్నించి వాళ్ళ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా పిల్లలందరి తరపున నేను కోరుకుంటున్నానన్నా.
Definitely we will do our level best support. A politician కానీ ఎవరు కూడా ఇంత ఫోర్స్ గా మా పిల్లలకి, మా స్టూడెంట్స్ కి సపోర్ట్ చేయండి స్టేజ్ మీద ఎవరు అడగలేదు. మీరు మేడం ఎంతో అభిమానంతో ఈ బనగానపల్లి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కి హెల్ప్ చేయమంటున్నారు. Definitely we will do our level best support, madam. Thank you.